చంద్రశేఖర్ అన్నకు అమర్ రహే రాయల చంద్రశేఖర్ అన్న.
జోహార్ జోహార్.
అమర్ రహే రాయల చంద్రశేఖర్ అన్న. జోహార్ రాయల చంద్రశేఖర్ అన్నకు. జోహార్ రాయల చంద్రశేఖర్ అన్నకు. ఎత్తుకుందాం ఎర్ర జెండను.
ఎత్తుకుందాం కంటితడిని.
ఎత్తుకుందాం ఎర్ర జెండను.
ఎత్తుకుందాం కంటితడిని.
జోహార్ రాయల చంద్రశేఖర్ అన్నకు.
జోహార్ జోహార్.
అమర చంద్రశేఖర్ అన్నకు.
జోహార్ జోహార్.
జోహార్ రాయల చంద్రశేఖర్ అన్నకు.
జోహార్ జోహార్.
అమరవీరుల ఆశయాలను అమరవీరుల ఆశయాలను
సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం.
మిత్రులారా, ఈ నెల 16వ తారీఖు అర్ధరాత్రి కామ్రేడ్ రాయల చంద్రశేఖర్ అన్న బలాత్మరణానికి పాల్పడడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా 50 సంవత్సరాలు విప్లవ ఉద్యమంలో నిరంతరం పోరాటం చేసినటువంటి అన్న, ఆయన సేవలు ఎనలేని సేవలు, అవి మరువరాని సేవలు. ఈ భారతదేశంలో అసమానతలను పోగొట్టాలని, బడుగు బలహీన వర్గాల వైపు నిలబడాలని చెప్పేసి ఆయన విద్యార్థి దశ నుండే ఉద్యమ బాట పట్టి పిడికిలి బిగించి పోరాటం చేసినటువంటి అన్న మన మధ్య లేకపోయినప్పటికీ కూడా ఆయన ఏ ఆశయాన్ని కొరకైతే ఆయన ప్రాణాలను, ఆయన విలువైన సమయాన్ని అర్పించాడో ఆ ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లే భాగంలో సిరికొండ మండలం కావచ్చు, ధర్పల్లి మండలం నుంచి కార్యకర్తలు కావచ్చు, ముందు భాగానే ఉంటారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఎక్కడ ఉద్యమ లోటు ఉంటే, ఎక్కడ ఉద్యమాలకు నాయకుడు అవసరమైతే అక్కడికి వెళ్ళి పనిచేసినటువంటి రాయల చంద్రశేఖర్ అన్న ఎంతో నాయకులను, కార్యకర్తలను తయారు చేసి సిపిఎంఎల్ మాస్ లైన్ ఈరోజు భారతదేశంలో ముందు భాగాన ఉండడంలో ఎల్లలేని సేవల్లో భాగం ఆయన కూడా ఒకటి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా రాయల చంద్రశేఖర్ అన్నటువంటి వదిలినటువంటి జెండా ఏ ఆశయం అయితే మా ముందు భాగాన ఉన్నదో దాన్ని ముందుకు తీసుకెళ్లడమే ప్రధాన లక్ష్యంగా సిపిఎంఎల్ మాస్ లైన్ పనిచేస్తాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. జోహార్ రాయల చంద్రశేఖర్ అన్నకు. అమర హే రాయల చంద్రశేఖర్ అన్న.